Hello friends, yummy yummy రవ్వ లడ్డు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చాలా రుచిగా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. హలో అండి, నమస్తే. రవ్వ లడ్డు ఎంతో టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టపడి తింటారు. స్టవ్ పై మందపాటి గిన్నె పెట్టాను, అందులో నెయ్యి వేసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు వేయించుకున్నాను, దోరగా తక్కువ మంటపై వేయించుకున్నాను. బొంబాయి రవ్వ పిల్లలకి రవ్వ లడ్డు చేస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. మన ఇంట్లో పూజలప్పుడు కొబ్బరి మిగిలినా కూడా పచ్చి కొబ్బరితో కూడా చేయొచ్చు, లేదంటే ఎండు కొబ్బరితో కూడా చేయొచ్చు. ఈరోజైతే నేను పచ్చి కొబ్బరితోనే చేస్తున్నాను. రెండు వేరే వేరే పద్ధతులు ఉంటాయి. ఇలా జీడిపప్పు వేయించి ఒక చిన్న బౌల్లోకి తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. బొంబాయి ఉప్మా రవ్వ అంటారు కదా, సన్నగా ఉంటుంది, అది తీసుకున్నాను. దాన్ని దోరగా తక్కువ మంటపై ఒక పది పదిహేను నిమిషాలు వేయించుకోవాలండి. అప్పుడే మంచి కమ్మటి వాసన వస్తుంది, రుచిగా ఉంటాయి. ఒక బౌ బౌల్లో చిన్న ఏ కప్పుతోని ఉప్మా రవ్వ తీసుకున్నానో అదే కప్పుడు పచ్చి కొబ్బరి కూడా మిక్సీ పట్టి మెత్తగా ఈ రవ్వలో వేసుకొని వేయించుకున్నాను. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత మొత్తం వేరే బౌల్లోకి తీసుకొని ఒక ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను. అందులోనే అదే బౌల్లో వేసి కొద్దిగా పంచదార తడిచేంత వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా నీళ్లు పోసిన తర్వాత కొద్దిసేపు కొద్దిసేపు నీళ్లు మరిగిన తర్వాత లేత పాకం వచ్చేంత వరకు స్టవ్ పై ఆ నీళ్ళను మరిగించాలి. మనం లడ్డు పాకం అంటారు కదా, ఇలా తీగే మనం చేత్తో పట్టుకొని చూస్తే అలా తీ తెగిపోవాలి. అంటే మా అది పాకం అనేది ఎక్కువగా రాకుండా ఇలా తక్కువ తీయాలన్నమాట. అంటే ఇట్లా జిగురుగా సాగకుండా కొంచెం వస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం పంచదార కరిగి కొద్దిసేపు గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఇంకా ఎక్కువ. ఇలా తీసుకున్న దాంట్లో పాకం అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇందులోనే వేయించుకున్న బొంబాయి రవ్వను ఇలా పచ్చి కొబ్బరి కూడా వేయించుకున్నాను, అందులోనే వేసుకున్నాను. కొంచెము రెండు మూడు ఇలాచీలు పౌడర్ చేసి వేసుకున్నాను. వేయించిన జీడిపప్పు కూడా ఇందులోనే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను.
ఇప్పుడు లడ్డూలు చుట్టడం కోసం తీసి ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా పాలు కానీ మీగడ కానీ వేసుకోవచ్చు. నేనైతే మీగడ వేసాను, పాలు కూడా వేసుకోవచ్చు. దీన్ని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలండి. చేతికి నెయ్యి రాసుకుని చక్కగా నున్నగా లడ్డూలు వస్తాయి, మెత్తగా ఉంటాయి. ఎంత మెత్తగా ఉంటాయంటే మనకి ఇది పంచదార కరిగిపోయింది కదా, నోట్లో వేసుకుంటే కూడా కరిగిపోయేంత టేస్ట్ ఉంటాయి రవ్వ లడ్డూలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎంతో హెల్తీ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you thank you for watching.